హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. భారతదేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఉద్యోగుల కరువు భత్యం మీద ఒక స్పష్టమైనటువంటి తీర్పునిచ్చింది. మరి ఆ తీర్పు ఏమిటి, ఆ తీర్పులోని అంశాలు ఏమిటి అనేటువంటి విషయాన్ని ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రెండ్స్, లక్షలాది మంది ఉద్యోగులు పెన్షనర్లకు చెల్లించాల్సినటువంటి కరువు భత్యాన్ని పశ్చిమ బెంగాల్ రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఎనిమిది నుంచి కూడా రెండు వేల పంతొమ్మిది వరకు చెల్లించకుండా పేరబెట్టుకుంటా కూర్చుంది. దాన్ని నిరసించినటువంటి ఉద్యోగులు కలకత్తా హైకోర్టుకి వెళ్ళటం జరిగింది. ఆ కలకత్తా హైకోర్టు రెండు వేల ఇరవై రెండులో ఉద్యోగులకు అనుకూలంగా తీర్పిచ్చింది. ఉద్యోగులకి చెల్లించాల్సినటువంటి డిఏని వెంటనే చెల్లించాలని చెప్పి పశ్చిమ బెంగాల్ ప్రభుత్వానికి ఆదేశించింది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా కూడా వారికి డిఏల్ని చెల్లించాలని కూడా స్పష్టం చేసింది. అయితే రాష్ట్ర ప్రభుత్వం అంటే బెంగాల్ రాష్ట్ర ప్రభుత్వం నవంబర్ రెండు వేల ఇరవై రెండులో సుప్రీంకోర్టులో అప్పీల్ చేసింది. సుప్రీంకోర్టులో ఈ కేసును కూడా సవాల్ చేసింది. దాదాపు దశాబ్దం పోరాటం దశాబ్ద కాలం పాటు న్యాయ పోరాటం జరిగింది. రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి ఐదో తేదీన సుప్రీంకోర్టు చారిత్రాత్మకమైనటువంటి తీర్పునిచ్చింది. ఖచ్చితంగా ఉద్యోగులందరికీ కూడా డిఏ చెల్లించాలని చెప్పి స్పష్టం చేసింది. ఆ సందర్భంలోనే డిఏ అనేది చట్టబద్ధమైనటువంటి హక్కది, వారి వేతనాల్లోనే ఒక అంతర్భాగం, వారికి అదనపు ప్రయోజనం కలిగించేటువంటి వస్తువు కాదది, కనీస జీవన ప్రమాణాలని కొనసాగించేటువంటి ఒక సాధనం. రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక పరిమితుల నేపథ్యంలో ప్రభుత్వం దాన్ని ఆపుదల చేయటం కానీ లేదా వాయిదా వేయటం కానీ సరికాదు. ఇది ఖచ్చితంగా మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరులోగా పెండింగ్లో ఉన్నటువంటి డిఏ బకాయిల్లో ఇరవై ఐదు శాతం వారికి చెల్లించాలని చెప్పి ఆదేశాలు ఇచ్చింది. దీంతోపాటు ఆర్థికపరమైనటువంటి చిక్కుల్ని పరిశీలించి అదేవిధంగా ఆ రాష్ట్ర ప్రభుత్వ అధికారులతో చర్చించి చెల్లింపుల షెడ్యూల్ని, అదేవిధంగా ఆ ఉద్యోగులకు చెల్లించే మొత్తాన్ని అధికారులతో చర్చించి నిర్ణయించాలని చెప్పి కూడా కమిటీకి వాళ్ళు ఆదేశాలు ఇచ్చారు. ఈ కమిటీలో సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ ఇందు మహల్ మల్హోత్రా, అదేవిధంగా మాజీ ప్రధాన న్యాయమూర్తి తర్లోక్ సింగ్ చౌహాన్, హైకోర్టు న్యాయమూర్తి గౌతమ్ బాదురి, అలాగే Controller and Auditor General of India వారు కానీ లేదా వారి తరఫున వారు సూచించినటువంటి ఒక సీనియరు అధికారిని కానీ మెంబర్గా ఉంచమని కూడా సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. అయితే మొదటగా అనుకున్నట్టు మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరులోగా ఇరవై ఐదు పర్సెంట్ చెల్లించాలి. ఈ చెల్లించినటువంటి మొత్తాన్ని అంటే మొదటి విడత చెల్లింపు మీద ఒక స్టాటస్ రిపోర్టును కూడా ఫైల్ చేయాల్సి ఉంటుంది. అది ఏప్రిల్ పదిహేను లోపు, ఏప్రిల్ పదిహేను రెండు వేల ఇరవై ఆరు లోపు కూడా వాళ్ళు ఒక స్టేటస్ రిపోర్ట్ని వాళ్ళు ఫైల్ చేయాలని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ కమిటీ కూడా రెండు వేల ఇరవై ఆరు మే పదిహేను లోపల కూడా రిపోర్టు నివేదిక కూడా ఇవ్వాలని చెప్పి కూడా స్పష్టం చేశారు. అయితే ఈ తీర్పునిచ్చినటువంటి న్యాయమూర్తులు జస్టిస్ సంజయ్ కరోల్ మరియు జస్టిస్ ప్రశాంత్ కుమార్ మిశ్రాతో కూడినటువంటి ధర్మాసనం ఈ తీర్పునిచ్చింది. దాదాపు ఇరవై లక్షల మంది ఉద్యోగస్తులకు కానీ పెన్షనర్లకు కానీ ఈ ప్రయోజనం చేకూరుతుంది. నలభై వేల కోట్ల రూపాయలు కూడా చెల్లించాల్సినటువంటి పరిస్థితి ఉంది. దాదాపు పది సంవత్సరాలు వాళ్ళు చేసిన తర్వాత సుప్రీంకోర్టు చాలా స్పష్టమైనటువంటి తీర్పిచ్చింది. వాళ్ళ యొక్క వాళ్ళకి ఖచ్చితమైనటువంటి రేట్లతోటి ఇవ్వాలా, జీవన ప్రమాణ సూచిక ఇండెక్స్, ప్రైస్ ఇండెక్స్ ప్రకారం వాళ్ళు ఇస్తారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి ఇవ్వాలని చెప్పి కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. ఈరోజు దేశంలో ఉన్నటువంటి ఉద్యోగస్తులందరూ కూడా ఇది చాలా శుభవార్త. ఈ అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఒకటి అటు ఒకటి ఇటుగా ఈ డిఎల్ని నిలుపుదల చేయటం అనేది ఇప్పటికైనా కూడా ఆపుకోవాలా. ఈ ఈ విషయాన్ని మీ స్నేహితులందరూ కూడా షేర్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, వీడియోని కూడా హైప్ చేయండి. అయితే చివరిగా ఉన్నటువంటి కొసమెరుపు ఏంటంటే, ఈ విషయం తెలిసినటువంటి పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి గారు మమతా బెనర్జీ గారు ఇంత జరిగి ఒక దశాబ్దం కాలం పాటు వాళ్ళని ఇబ్బందులు చేసి ఏంది ఈ తీర్పు మీద అని అడిగితే ఆవిడ అంటారు, ఇంకా నాకు కోర్టు జడ్జిమెంట్ కాపీ రాలేదు, వచ్చిన తర్వాత సిఎస్ గారితో ఒక కమిటీని ఏర్పాటు చేసి పరిశీలిస్తామని చెప్పడం కూడా కొసమెరుపు. చూడండి రాజకీయ నాయకులు ఏ విధంగా ఉన్నారు. సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి మరి ఆ జడ్జిమెంట్ని కొనసాగిస్తారా లేదని కూడా మనం ఎదురు చూడాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఫ్రెండ్స్, ఎప్పటికెప్పుడు కూడా తాజా సమాచారంతో మీ ముందుకు వస్తాను. Ajay Column కానీ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతోటి మీ ముందుకు వస్తాను. ఇట్లు మీ Ajay కుమార్.